Hello, welcome to our channel. శుక్రవారం సాయంకాలం కాసేపు నవ్వుకుందాం. నిన్న జగనన్న ప్రెస్ మీట్ పెట్టగానే ఎవడు వచ్చినా రాకపోయినా చిప్ప చేతిలో పెట్టుకొని అడుక్క తినేవాడు ఒకడు వస్తాడని నేను అనుకున్నాను. అనుకున్నదే తడువుగా ఒకడు వచ్చాడు. పనికి మాలిన వెధవ వచ్చాడు. వాడి తమ్మునేలు ఏంటంటే, ఏం మాట్లాడుతున్నారు సార్, జగన్ వ్యాఖ్యలకు సాంబశివరావు స్ట్రాంగ్ రిప్లై. రెండు ఏళ్ళు ఇట్లా పెట్టి స్ట్రాంగ్ రిప్లై అంట. నేను కూడా ఒకటే ప్రశ్న అడుగుతున్నా, నువ్వు ఎవనివిరా బొగడాగానివి? ఏం మాట్లాడుతున్నారు సార్, జగన్ వ్యాఖ్యలకు సాంబశివరావు స్ట్రాంగ్ రిప్లై. నువ్వు ఎందుకు ఇవ్వాలరా స్ట్రాంగ్ రిప్లై చెప్పు. నువ్వు ఎందుకు స్ట్రాంగ్ రిప్లై ఇయ్యాలో చెప్పు, ఒక మాట చెప్పు. నువ్వు ఎవనివి? సరే, నువ్వు ఒక రాజకీయ నాయకుడివి, లేకపోతే అపోజిషన్ పార్టీలో ఉన్నావంటే సరే నువ్వు మాట్లాడచ్చు, స్ట్రాంగ్ రిప్లై ఇవ్వచ్చు. నువ్వు ఒక జర్నలిజం ముసుగులో బ్రోకరిజం చేసే ఒక వెధవవి, నువ్వు స్ట్రాంగ్ రిప్లై ఎందుకు ఇవ్వాలరా? కాదు, నీకు అవసరం ఏముంది చెప్పు, ఎందుకు స్ట్రాంగ్ రిప్లై? రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారండి, ఈ ఎల్ముడల గాడు స్ట్రాంగ్ రిప్లై ఎందుకు ఇవ్వాలా? ఏమబ్బా, ఏమంత నీకు స్ట్రాంగ్ రిప్లై ఇవ్వాల్సిన అవసరమే ఉందిరా? నువ్వు తెలంగాణ వాడివి, నువ్వు ఆంధ్ర కాదని నువ్వే చెప్పుకుంటావు. నువ్వు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలకు స్ట్రాంగ్ రిప్లై ఎందుకు ఇవ్వాలి? చంద్రబాబు నాయుడు నాకు బేటా ఇస్తున్నాడు, చంద్రబాబు నాయుడు సంఖ నేను నాకుతాను, చంద్రబాబు నాయుడు మా ఓనర్కి పదవి ఇచ్చినాడు, ఏమి చేత కానీ దద్దమ్మను కూడా టీటీడీ చైర్మన్ చేసినాడు కాబట్టి ఆ స్వామి భక్తితో నేను జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రాంగ్ రిప్లై ఇస్తా అంటావా? ఇంకా అదొక్కటే ఆన్సర్. ఇంకంతకంటే ఏమన్నా మీకు దొరుకుతాయండి ఆన్సర్లు? లోపలికి వెళ్దాం, ఏవో రెండు మూడు మాటలు చెప్తాడు, మనం కూడా కాసేపు నవ్వుకుందాం. ఎందుకంటే ఎల్ముండల స్వామి గారు వస్తే మన ఛానల్లో కూడా ఒక రకమైన అబ్బా వచ్చినాడ్రా పనికిమాలినోడు అని చెప్పేసి అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అటువంటప్పుడు ఈ పనికిమాలినోడిని పిలవాలా లేదా? రారా, రావడం రావడంతోనే
Good evening, welcome to T V five top story.
తగలడు తగలడు.
ఈరోజు ఏం ప్రోగ్రాం చేద్దామా ఏం ప్రోగ్రాం చేద్దామని నేను మా సీఈఓ మూర్తి గారు మాట్లాడుకుంటూ ఉన్నాం.
వాడో సిద్ధాంతి ఈడో ఏదాంతి అన్నట్లు టీవీ ఫైవ్ మూర్తి ఎల్ముండల గాడు ఏ ప్రోగ్రామ్ చేద్దాం ఏ ప్రోగ్రామ్ చేద్దామని ఆలోచిస్తాడంట. ఒరే, ఆ సూటు ఆ టై తీసేసి జూబ్లీ హిల్స్ ఏదో నువ్వు ఉంటావు కదా జూబ్లీ హిల్స్ అనను, బొచ్చ పట్టుకుని అడక తినంటారు ఇద్దరు, చేతిలో సిప్ప పట్టుకోండి, నీ దినస్థితిని నీ ముఖం చూసి ఖచ్చితంగా నీకు మంచి డబ్బులు వస్తాయి. అదే మంచి వృత్తి అండి. ఎందుకంటే ఏమీ లేని వాడిని సహాయం చేయండి అన్న అది తప్పు కాదు. అంతకంటే వెదవ పని చేస్తారు నువ్వు, సిగ్గు లేకోకుండా సంకల్ నాకుతూ ఈరోజు ఏం చేద్దాం అనుకుని నేను మూర్తి ఆలోచిస్తూ ఉంటా. అడక తినండి రా, అడక తినండి పోయి ఏడన్నా Jubilee Hills Banjara Hills bus stand దగ్గర పోయి అడక తినండి మీ పాసుగులా.
సారీ అండి, ఎందుకు నవ్వుతున్నాను ఈ మధ్య వీళ్ళని తలుచుకుంటేనే ఎక్కువ నవ్వు వస్తుంది.
ఈరోజు ఏం ప్రోగ్రాం చేద్దామా ఏం ప్రోగ్రాం చేద్దామని నేను మా సీఈఓ మూర్తి గారు మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈ లోపల జగన్మోహన్ రెడ్డి గారు మీకు అంత ఇబ్బంది ఎందుకు, మీకు అంత తిప్పలెందుకు, నేను ఇస్తున్నాను కదా ఆ సబ్జెక్ట్ అని ఒక అద్భుతమైన ప్రెస్ మీట్ పెట్టారు. చాలా అద్భుతంగా మాట్లాడారు.
Thank you.
కానీ ఒక్కటన్నా నిజం మాట్లాడతారేమో, అబద్ధాలు ఎప్పుడు మాట్లాడతారు కదా. అధికారం పోయిన తర్వాత అయినా, అధికారం ఇంకెప్పుడు రాదని తెలిసిన తర్వాత అయినా మరి జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు మాట్లాడతారేమో, సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిజాలు చెప్తారేమో అని మేమంతా ఆశించాం సార్. కానీ ఎక్కడా కనిపించలేదు. ప్రపంచానికి అంతా తెలిసినవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు ఈజీగా చెప్పగలరు.
ఒరే ఇప్పుడు నిజాలంటే ఏంటివిరా సాంబిగా నువ్వే చెప్పు. టీవీ ఫైవ్ ఒక మంచి ఛానల్ అనే చెప్పాలా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ ఎల్ముండల సాంబిగాడు ప్రపంచంలోనే ఉత్తమ యాంకర్ అని చెప్పాలా? అది నిజమా? మా ఛానల్లో, అదే టీవీ ఫైవ్ ఛానల్లో ఎప్పుడు మిడ్ నైట్ మసాలా రాలేదు అని చెప్పాలా? చంద్రబాబు నాయుడు ఈ ఎల్ముండల గాడికి బేటా ఇవ్వలేదు అని చెప్పాలా? అది నిజమా? ఏమిరా నిజాలు? పోనీ నువ్వే చెప్పు, ఫలానా నిజాలు అని చెప్పు. ఆ నిజాలే చెప్పమని చెప్పేసి మేము కూడా రికమెండేషన్ చేస్తాం. కొడితే దవడ పగులుతుంది. ఎల్ముండలుగా ఏమవుతుంది? దవడ పగులుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు గంటలు ప్రెస్ మీట్ పెట్టి ప్రతిదీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో ఆధారాలు చూపిస్తూ అక్కడ ప్రతిదీ డేటాతో మాట్లాడితే ఈ తపేలగాడు వచ్చేసి రెండేళ్ళు ఇట్లా పెట్టుకొని ఒక్కటంటే ఒకటి ఆధారం ఉంటుందిరా నీ దగ్గర. ఇంకా చాలా చెప్తాడు ఈరోజు. ఒక్కటంటే ఒక ఆధారం ఉంటుందే? రావడము, వాగడము, మళ్ళా స్ట్రాంగ్ రిప్లై అంటాడు, స్ట్రాంగ్ కౌంటర్ ఉంటుంది నీ పుట్టకోసలో రిప్లై. ఒరే ఒక్క దానికన్నా ఒక దానికన్నా ఆధారం ఉంటుందా నీ దగ్గర? డిగ్రీ సర్టిఫికెట్ ఉందా? పోనీ ఆధారం చూపిరా ఫస్ట్. నీ దగ్గర డిగ్రీ సర్టిఫికెట్ ఉందా ఒరిజినల్? ఏదో అమీర్పేట సెంటర్కి వెళ్ళి వంద రూపాయలు సర్టిఫికెట్ తెచ్చుకోవడం కాదు, ఒరిజినల్ నీ దగ్గర సర్టిఫికెట్ ఉందా? అదొక్కటి చూపిరా నువ్వు. ఇంకా మిగతావన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఒరే మేము ప్రతిదీ ఆధారాలతో సహా విత్ ప్రూఫ్స్ మేము చూపిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పినారా? కొడితే ఈ దవడ కేసు కొడితే ఈ పక్క పళ్ళు రాలుతాయి. జాగ్రత్త సాంబిగా, మాట్లాడేటప్పుడు మాటలు జాగ్రత్త. కానీ ఏదో నవ్వుతున్నాం కదా అని చెప్పేసి నువ్వు చెప్పేదాన్ని చెల్లుబాటు అయితే అనుకున్నావు నువ్వు. వద్దులే, ఇప్పుడే తిడితే ఇంకా మళ్ళీ కొన్ని తిట్లు మనం బ్యాలెన్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ అవసరం వస్తుంది, వినండి.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదానికి నవ్వుతారు. చావుకైనా నవ్వుతారు, బాధలకైనా నవ్వుతారు, ఆనందంలోనూ నవ్వుతారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు కనపడుతుంటారు. అది వారి వ్యక్తిత్వం.
ఒరే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏమీ ఎవరిని ఏమనకుండా తన పని తను చేసుకుని వెళ్తూ ఒక చెడ్డ మాట మాట్లాడరు, ఒక తిట్టు తిట్టరు. కాబట్టి లాస్ట్కి ఇంకా ఏమీ దొరక్క కోడిగుడ్డు పైన ఈకలు పీకుదామని ఆయన షూ గురించి, లేకపోతే ఆయన వెళ్ళినప్పుడు ఎవరైనా పలకరిస్తే నవ్వుతే దాని గురించి, ఇంక ఇవేనారా మీ బతుకులు? అది జర్నలిజమారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనాలి? బాలకృష్ణ అన్నట్టు స్టేజ్ ఎక్కేసి అమ్మాయి కనపడితే కన్నైనా కొట్టాలి, ముద్దైనా పెట్టాలి, కమిటైనా అవ్వాలనాలనా? తాగి అసెంబ్లీకి వచ్చేసి సైకోగాడు అది ఇదని మాట్లాడాలనా? నీ మొగుడుదా, నీ అమ్మ మొగుడుదా, నీ అమ్మమ్మ మొగుడుదా అని చంద్రబాబు మాట్లాడినట్టు మాట్లాడాలనా? లేకపోతే ముండల్ని మింగడానికి లండన్ పోయినాడా అని నీచంగా నారా లోకేష్ మాదిరి మాట్లాడాలన్నారా? ఒరే ఎవరినైనా చూస్తే నవ్వడం కూడా తప్పరా? పలకరింపుగా ఎవరైనా పలకరిస్తే నవ్వుతారా ఎవరైనా? అది కూడా తప్పారా? ఇప్పుడు ఎవరి దగ్గరికైనా అండి మనము ఒక ప్రదేశానికో లేకపోతే ఇంకొక చోటుకో ఇంకో చోటుకో లేకపోతే ఎక్కడైనా మరణాలు జరిగినప్పుడు మనం వెళ్ళినప్పుడు ఎదురుగా ఎవరైనా కనిపిస్తారు. కనిపించినప్పుడు జస్ట్ మాట వరుసకు పలకరింపుగా నవ్వుతారు. ఏది ఇక్కడ పార్థివ దేహం దగ్గర కాదు, దిగినప్పుడు ఏదైనా ఇంకా దాన్ని కూడా ఎడిటింగులు చేసుకొని, ఒరే చంద్రబాబు నాయుడు స్వయంగా హరికృష్ణ పార్థివ దేహం దగ్గర రాజకీయ బేరసారాలు మాట్లాడినట్రా, ఇంకా దానికంటేనారా దానికంటేనా విశ్వాసఘాతకుడు చంద్రబాబు అని రామారావు గారు అన్నారు. దాని గురించి వేరా, దాని గురించి నెక్స్ట్ మాట్లాడుకుందాంలేండి. ఈయన్ని ఏ మెట్టుతో కొట్టాలో మీరే డిసైడ్ కండి.
ఇక ఇవాళ సబ్జెక్ట్ విషయానికి వచ్చినట్టయితే లిక్కర్ గురించి బాగా మాట్లాడారు.
నీ ముఖానికి సబ్జెక్ట్, నీ ముఖానికి సబ్జెక్ట్.
లిక్కర్లో ఎవరు అవినీతి చేశారు, ఎవరు వేల కోట్లు దోచుకున్నారు, ఎవరు వందల కోట్లు ఆఫ్రికా తీసుకెళ్ళిపోయారు, మరి ఎవరు జయచంద్రారెడ్డి ఏ పార్టీలో ఉండేవాళ్ళు, ఎవరికి అతి సన్నిహితంగా ఉండేవాళ్ళు, ఎవరు మరి కూటమిని అప్పట్లో టీడీపీని ప్రలోభపెట్టి తప్పుదారి పట్టించి సీట్ ఎలా సాధించుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు తెలిసినంత ఎవరికి జరగదు.
ఒరే పనికి మాలినోడా, నువ్వు కడుపుకు అన్నం తింటావా పెంట తింటావారా? కూటమిని ప్రలోభాలకు గురి చేసినట్ట. అంటే కూటమి అంతా కళ్ళు మూసుకొని నిద్రపోతుందిరా, గుడ్డి గుర్రం పళ్ళు తోముతుందా, చంద్రబాబు సవట దద్దమ్మ సన్నాసి అనేరా నీ ఉద్దేశం? జయచంద్రారెడ్డికి సీట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు. నేను అక్కడ కరక్కట్ట కొంపలో కూర్చొని మీరు టాయిలెట్లో బాగా కడుక్కుంటున్నారో లేదో కూడా నేను మానిటరింగ్ చేస్తాను, నేను విజనరీని, నేను ఏం చేయాల్సిన అవసరం లేదు, నేను చదవాల్సిన అవసరం లేదు, నేను అలా విజువలైజ్ చేస్తాను. రెండు వేల యాభైలో ప్రపంచం ఎట్టున్నాలో, రెండు వేల తొంభైలో ప్రపంచం ఎట్టున్నాలో నేను డిసైడ్ చేస్తాను. బిల్ గేట్స్కు చదువు చెప్పింది నేనే, అసలు మైక్రోసాఫ్ట్ సీఈఓగా సత్యనాదలను చేసింది నేనే, లేకపోతే ఆ అమ్మాయి పేరు ఏం పేరు పివి సింధు బ్యాడ్మింటన్ ఆడుతుందంటే నా వల్లే, నేను ప్రధానమంత్రిని చేశాను, నేను మన అబ్దుల్ కలాం గారిని ప్రెసిడెంట్ని చేశాను, అసలు హైవేలు రావడం నా వల్లనే, బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన తెలుగుదేశం పార్టీ మెడికల్ కాలేజ్ తెచ్చింది నేనే, సచ్చింది నేనే, వచ్చింది నేనే, పోయింది నేనే అని ప్రతిదానికి క్రెడిట్ దొబ్బే చంద్రబాబు నాయుడు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్కి సీట్ ఇస్తా అంటే మళ్ళీ కూటమిని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తావు? పనికి కూడా సీట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు. కూటమి ఎక్కడెక్కడ పోటీ చేయాలని మాత్రమే డిసైడ్ చేస్తుంది. ఆ పోటీ చేసే అభ్యర్థులు ఎవరన్నది తెలుగుదేశం వాళ్ళు ఇంటర్నల్గా డిసైడ్ చేస్తారు. వాళ్ళు సీట్ ఇచ్చుకొని కాదు ప్రలోభాలకు గురి చేసి, అంటే వాళ్ళు పనికి మాలిన పని చేసినా పనికి మాలిన పని చేయించింది మీరు కాబట్టి మీరు తప్పట. ఒరే ఏమ్రా నువ్వు మాట్లాడతావు? ఒరే మేము చంద్రబాబును పెంట తినమంటాం, తింటాడరా? ప్రలోభాలకు గురి చేసి చంద్రబాబును పెంట తినమంటాం, తింటాడా? అట్నే ఉందిరా నువ్వు చెప్పేది. మేము కాదు, నువ్వు అవమానిస్తున్నావు చంద్రబాబు నాయుడిని. చంద్రబాబు నాయుడికి ప్రలోభాలకు గురి చేసినారంట. ఒరే చంద్రబాబు నాయుడు ప్రలోభాలకు గురి చేస్తే ప్రలోభాలకు గురయ్యే అంత వీక్ క్యారెక్టరా, అంత చవటనా, దద్దమ్మనా, చేతగాని ఎప్రాసి ఎదవనా చంద్రబాబు నీ దృష్టిలో చెప్పురా. సంవత్సరంన్నర తర్వాత ఆయుధ పూజ చేస్తూ, ఏది దొంగ లిక్కర్ కాచే మెషిన్లకి ఆయుధ పూజ చేస్తూ దొరికి సిగ్గు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి మనిషి దొరికినాడంటారు. ఒరే మీరు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మీరు పోటీ చేయించి ఒకటిన్నర సంవత్సరంగా మీరు దొంగగా లిక్కరు అమ్ముకుంటూ మీ బెల్ట్ షాపుల్లో మీ మద్యం షాపుల్లో లిక్కర్లు మీరు అమ్ముకుంటూ దొంగ లిక్కర్ అమ్ముకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి మనిషి ప్రలోభాలకు గురి చేసినాడు. చంద్రబాబు నాయుడు నోట్లో ఏలు పెడితే కొరకడు, సప్పరిస్తాడు, అంత అమాయకుడు కదూ. మరి అమాయకుడు ఇంజనీర్ ఎట్టయినాడు రా? అన్నీ మీరే చెప్తారు కదా, అది మీరే చెప్తారు, ఇదే మీరే చెప్తారు. పనికి మాలిన ఎలా ఎట్రా నువ్వు? చంద్రబాబు గారు మీ సంకనాయకం బేట అయ్యొద్దండి, ఇటు సరిగా చెప్పట్లేదు, మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నాడు, మీకు అర్థం కావట్లేదు. చంద్రబాబు విజనరీ, చంద్రబాబు ఇసుక నుంచి తైలం తీస్తాడు. అటాటి చంద్రబాబు ప్రలోభాలకు గురయ్యి ఎవరికో టికెట్ ఇచ్చినాడు, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలుగుదేశంలో టికెట్ ఇచ్చినంట. మరి చంద్రబాబును అవమానించట్టు కాదండి, చంద్రబాబును తిట్టడం కాదండి.
ఆఫ్రికా దేశాల్లో రెడ్డి అండ్ బ్రదర్స్, అనిల్ రెడ్డి ఎవరు, సునీల్ రెడ్డి ఎవరు, అంతకుముందు సిసి రెడ్డి ఎవరు, జార్జి రెడ్డి ఎవరు, వీళ్ళంతా కలిసి ఆఫ్రికాలో చేస్తున్న అత్యద్భుత బిజినెస్ ఏంటో చెప్పండి సార్.
చెప్తాం.
కామెరూన్ కంట్రీ మిమ్మల్ని వెళ్ళగొట్టమని, మీ కంపెనీని తీసేయమని ముప్పై రోజుల్లోగా మీరు కంట్రీ వదిలిపెట్టి వెళ్ళకపోతే లోపటేసేస్తామని వార్నింగ్ ఇచ్చారా లేదా మీ ఫ్యామిలీకి?
మిమ్మల్ని మిమ్మల్ని
మిగతా ఆఫ్రికా కంట్రీస్ కూడా మొత్తం పార్లమెంట్లో బిల్లు పెట్టి మిమ్మల్ని అందరినీ వెళ్ళకూడదామని నిర్ణయం తీసుకున్నారా లేదా? ఇది కేంద్ర ప్రభుత్వానికి తెలిసి కేంద్ర ప్రభుత్వం అసలు వీళ్ళ వల్ల దేశ పరువు పోతోంది, విదేశాల్లో వీళ్ళు కల్తీ మద్యం తయారు చేసి చావులకి కారణం అవుతున్నారు, ఇండియన్స్కి చెడ్డ పేరు వస్తోంది, ఎన్డీఏ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోంది అని మిమ్మల్ని అందరికీ వార్నింగ్ ఇచ్చింది వాస్తవమా కాదా?
ఒరే నువ్వు చెప్పిన ఒక్క దానికైనా రా ఆధారం ఉంటే తీసుకురా, పలానా క్యామరూన్ గవర్నమెంటు వీళ్లను తరిమేసింది అని చెప్పేసి ఆధారం ఉంటే తీసుకురా. ఇంకోటి ఏం మాటను, అనిల్ రెడ్డి ఎవరు, సునీల్ రెడ్డి ఎవరు అంటున్నావు. ఇప్పుడు ఎక్కడైనా ఆఫ్రికాలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఏవైనా వ్యాపారాలు ఉన్నాయో తీసుకురా.
మిమ్మల్ని వెళ్ళగొట్టిందని జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్రా కలుపుతావు? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యామరూన్ ఏం చెప్పింది, ఇంకొక కంట్రీ ఏం చెప్పింది, ఇంకొక కంట్రీ ఏం చెప్పింది, ఒక డాక్యుమెంట్ తీసి రిలీజ్ చేయరా? అసలు ఎన్డీఏకి బ్యాడ్ నేమ్ వస్తుందంట, ఇండియాకి బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పేసి వాళ్ళు ఎవరో మందలించినారంట. అంటే ఇప్పుడు కల్తీ లిక్కర్ అమ్ముతున్నారు వేరే దేశంలో అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి అనిల్ రెడ్డికో సునీల్ రెడ్డికో నువ్వు ఆపమని చెప్పి బతిమలాడుకున్నాడా, మందలించినాడా? పోనీ ఒక్కదానికి ఆధారం చెప్పిరా? ఇప్పుడు ఆయుధ పూజ చేస్తూ దొరికినారు చూడు, ఏది దొంగ లిక్కర్ సామాన్లు అన్నీ దొరికినాయి కదా, ఆ టైప్లో క్యామరూన్ కానీ ఇంకోటి కానీ నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఇన్ఫర్మేషన్? పోనీ గూగుల్లో ఉందే చూపిరా. అంటే చూడండి, వీడు మాట్లాడేవి నిజాలంట, ఏ దానికి ఆధారాలు ఉండవు, ఏ దానికి ఒక పత్రం ఉండదు, ఏ దానికి ఒక వీడియో ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు గంటలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వేసి చెప్తే ఈయనకన్నీ అబద్ధాలంట. అంటే తప్పు వీడిది కాదండి, సంక నాయకు వస్తాడు, నేలకి మందము. ఇంకా సంక నాకినందుకు బేటా తీసుకుంటున్నందుకు తెలంగాణకు సంబంధించిన ఈ సాంబశివరావుకి ఇంకా ఇంకా అంతకంటే గతి లేదు, మతి లేదు. వీనికి ఉద్యోగం ఇచ్చిన వాడికి ఇంకా వానికి ఏమీ లేవు. కాబట్టి ఇటువంటి వాళ్ళకు ఉద్యోగం ఇస్తారు.
పుంగనూరు చెప్పారు, ఇబ్రహీంపట్నం చెప్పారు, రేపల్లి చెప్పారు, అనకాపల్లి చెప్పారు, చోడవరం చెప్పారు, కాకినాడ చెప్పారు. బాగా తెలుసు కదా మీకు డెన్లు ఎక్కడెక్కడ ఉన్నాయో, ఎక్కడెక్కడ కల్తీ మద్యం తయారు చేస్తారో, ఎవరెవరు తయారు చేస్తారో పకడ్బందీగా మీకు తెలుసు. కాబట్టి అసలు మిమ్మల్ని ఒక్కరోజు పోలీస్ కస్టడీలో తీసుకొని ఎక్కడెక్కడ డెన్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ బాటిల్స్ ఉన్నాయి, అసలు ఆ కెమికల్ ఈక్వేషన్ ఏంటి, ఆ ఫార్ములా ఏంటి, మీ అన్నదమ్ములందరినీ ఒక్క మూడు గంటల పాటు పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే, సిట్టు ముందు కూర్చోబెడితే, సరైన పద్ధతిలో అడిగితే అన్నీ చెప్పేస్తారు సార్.
నేను నిన్ననే చెప్పానండి, కొలికపూడి కేశినేని చిన్ని ఎందుకు కొట్లాడినారా అంటే లాస్ట్కి జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తారని. జయచంద్రారెడ్డి అనేవాడు తెలుగుదేశం బీఫామ్ మీద పోటీ చేసినాడు, తెలుగుదేశానికి సంబంధించిన వాడు. తెలుగుదేశ ప్రభుత్వ హయాంలో తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళ మద్యం షాపులకు, బెల్ట్ షాపులకు దొంగలిక్కర వాడమ్ముతుంటే జగన్మోహన్ రెడ్డి గారిని సిట్టు ప్రశ్నించాలంటండి. మూడు మూడు గంటలు కస్టడీలోకి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీని ప్రశ్నించాలంట. నేను కరెక్ట్గా చెప్పలేను, చంద్రబాబు నాయుడు అయితే చెప్తాడండి, దీనిని ఏ విధంగా అభివర్ణించాలో నాకైతే తెలియదు, I am బరస్టెడ్ అని. ఒరే నువ్వు కమిడియన్ లాగా, నిన్నొక బఫూన్ లాగా, నిన్నొక జోకర్ లాగా, నిన్నొక వెధవలాగా మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తున్నారన్న విషయం నీకు కనీసం అది ఎవరైనా నీకు ఆఫీస్లో పనిచేసే వాళ్ళని చెప్పరారా సాంబిగా? నీకు కూడా అనిపిదరా ఇట్లా నేను మాట్లాడితే నాకు సిగ్గు ఎగ్గు ఉండదు, నన్ను ప్రజలు తిడతారు, అసలు తలెత్తుకోకుండా బతకలేను, ఎందుకు నాకు ఈ బతుకు, నేను బతుకుతున్న బురదలో పంది బతుకుతుందని నీకు ఎప్పుడు అనిపిదరా?
అలాగే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు హైటెక్ సిటీకి భూమి పూజ చేసిన మాట వాస్తవం కాదని ఎవరన్నారు?
నిన్ను నీ ప్రూఫ్ ఎవరు కావాలరా?
అట్లనే నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో పోలవరం శంకుస్థాపన చేశారు, బ్రిటిష్ వాళ్ళు చేశారు. నైన్టీన్ ఎయిటీ వన్లో అంజయ్య గారు శంకుస్థాపన చేశారు. మరి మీ నాన్నగారి పేరు ఎందుకు సార్? పోలవరం మా నాన్న కట్టాడు, మా నాన్న దొవ్విచ్చాడు, కాలువలు మా నాన్న దొవ్వాడు, డబ్బులని మా నాన్న తిన్నాడు, ఇవన్నీ ఎందుకు సార్? మరి మరి ఆ శంకుస్థాపన చేసిన వాళ్ళ పేర్లు చెప్పొచ్చు కదా.
ఇప్పుడు పోలవరం మా రాష్ట్రంలో ఉంది, నీకేం బొచ్చు పీకే పనిరా? నలభై ఐదులో శంకుస్థాపన చేసినారు, ఎనభై మూడులో అంజయ్య గారు శంకుస్థాపన చేసినారు, ఎనభై రెండు ఎనభై మూడా మధ్యలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఏం చేసినాడు? గుడ్డి గుర్రం పళ్ళు దొమ్మినాడా? ఏం చేసినాడు చంద్రబాబు నాయుడు? రాజశేఖర్ రెడ్డి గారు తరువాత ఎనభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో ఇరవై ఏళ్ళు అతీగతి లేకుండా ఎవరు పట్టించుకోకపోతే తరువాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు పనులు మొదలుపెట్టి కుడి కాలువ ఎడవ కాలువ పూర్తి చేసి తవ్వి అన్నీ చేసి పర్మిషన్ తీసుకొచ్చి అన్నీ చేసింది రాజశేఖర రెడ్డి గారు. అంజయ్య గారు శంకుస్థాపన చేసినారు, మేమేం కాదనట్లేదు. బ్రిటిష్ వాళ్ళు శంకుస్థాపన చేసిండొచ్చు, మేము ఎక్కడ కాదన్నాం రా. నీలాగా ఒట్టగొట్టిన మేకపోతులాగా మేము ఓన్లీ ఒకరికే క్రెడిట్ రావాలని మేము ఎప్పుడూ అనలేదురా. మాది ఆ నైజం కూడా కాదురా. మీలాగా మేము అతి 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 మా వల్ల కాదురా స్వామి. నిస్సిగ్గుగా సిగ్గు లేకోకుండా నిర్లజ్జగా ఏమన్నా అనుకొని ప్రజలు ఎట్లన్నా అనుకొని నవ్విపోతురుగాక మాకేంటి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లు మీలాగా మేము మొరగంరా. ఒరే ఇప్పుడు నువ్వు పోలవరము చంద్రబాబు కట్టినాడంటే రాష్ట్రంలో ఒకరైనా నమ్ముతారా? ఏమి ఈ ఈ హయాంలో పోలవరం సోమవారం అని చెప్పి చేయడం లేదే, డ్రామాలు ఆడడం లేదే, సంవత్సరంన్నర అయింది. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది జనవరి కల్తా రాసి పెట్టుకో అనే అప్పట్లో దేవినేని ఉమా బ్రాకెట్లో మేల్ ఏం చెప్పినాడు? రెండు వేల పద్దెనిమిది జనవరికే పోలవరం అయిపోతుంది అన్నారు కదా. మరి ఈ సంవత్సరం నుంచి పోలవరంలో ఏం చేసినారు? శ్వేతపత్రం రిలీజ్ చేస్తారా? ఏమ్రా శ్వేతపత్రం రిలీజ్ చేస్తారా? నీకు వచ్చిన రెండు వేల పద్నాలుగు నుంచి మూడున్నర ఏళ్ళలో పోలవరం నువ్వు పూర్తి చేస్తే మళ్ళీ వీళ్ళు చెప్పేది ఏంది, డెబ్బై రెండు డెబ్బై ఆరు పర్సెంట్ అప్పుడు పూర్తి చేసినారంటే మరి ఇప్పుడు ఏం ఇంకా సంవత్సరంన్నర అయినా ఇంకా ఎందుకు అతిగతి లేదు? మాట్లాడితే మీనింగ్ ఉండాలిరా. ఏదైనా ఒకటి చెప్పురా పనికి మనలోడా. ఇంకా స్ట్రాంగ్ రిప్లై అన్నాడు కదండి, ఇది వాడి దృష్టిలో స్ట్రాంగ్ రిప్లై ఏంటంటే నాలుగు సొల్లు కబుర్లు, నాలుగు మాటలు, ఎక్కడో కెమెరాన్ అంట, ఆఫ్రికా అంట, ఆంధ్రప్రదేశ్ మాట్లాడరా పిచ్చినాయాలంటే Africa, Angola, Mongolia, Somalia, Ethiopia అంట. అడిగి అడగతినరా, అడిగి అడగతి నువ్వు.
అసలు ప్రైవేటైజేషన్ భారతీయ సిమెంట్స్ ఏమైనా గవర్నమెంట్ సిమెంటా సార్? మీరు చేసింది ఏంటి సార్? ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఇంకా ఇంకా ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఇంకా మాకు టైం సరిపోదు, వన్ అవరే పెట్టాం, ఓ రెండు మూడు గంటలు పెడితే మొత్తం అవుట్. మీరు మాట్లాడిందంతా శుద్ధ తప్పులు.
జగన్మోహన్ రెడ్డి గారికి సాంబశివరావు స్ట్రాంగ్ రిప్లై ఇది అండి. ఒక గంట సరిపోదంట, ఇంకో రెండు మూడు గంటలు అసలు టైం ఇస్తే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువన్నీ తప్పు అని చెప్పేసి నిరూపిస్తాంట. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి రెండు గంటల కదా నాలుగు గంటలు మాట్లాడరా.
ఒరే ఒక్కదానికంటే ఆధారం చూపించినవరా, ఒక్కదానికంటే ఒకటి. ఇదే స్ట్రాంగ్ రిప్లై. అడగ పోయి ఈ దీనికంటే కూడా సులభ్ కాంప్లెక్స్ పోయి ఆడ క్లీన్ చేయపురా. స్వచ్ఛ భారత్ అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు కూడా నీకు సత్కారం చేసే అవకాశం ఉంటుంది. ఎందుకురా ఈ కాదండి, దీన్ని స్ట్రాంగ్ రిప్లై అంటారా? మీరు కింద రిప్లైలో పెట్టండి, నేను కూడా చూసి తరిస్తాను.